మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Congress అగ్రనేత Rahul గాంధీకి మాజీ మంత్రి Harish Rao లేఖ రాశారు. మ్యానిఫెస్టోల పేరుతో Congress మోసపూరిత హామీలు ఇస్తోందని పేర్కొన్నారు. హామీలు ఇచ్చి విస్మరించడం Congress పార్టీకే అలవాటేనని విమర్శించారు. మ్యానిఫెస్టోల పేరుతో ప్రజలను మళ్లీ మోసం చేయవద్దని తెలిపారు. బీఆర్ఎస్ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలను చేర్చుకుని Congress ఎంపీ టికెట్లు ఇస్తున్నారని ఆయన లేఖలో ప్రస్తావించారు. అయితే Congress న్యాయ్ పత్ర పేరుతో జాతీయ మ్యానిఫెస్టోను విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.